ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ ధర్మంలో ఇవాళ ప్రశ్న, జాతి భేదాన్ని పాటించకుండా హిందువులందరూ కలిసి సహభోజనం చేయటానికి శాస్త్ర నిషేధం ఏమైనా ఉందా? ఇదో ప్రశ్న. ఇక రెండో ప్రశ్న అందులోదే, అంతర్జాతీయ వివాహం శాస్త్ర సమ్మతమా? ఈ రెండు ప్రశ్నలకి సమాధానం ఏమి ఇచ్చారో చూద్దాం. మొదటిది ఏంటి ప్రశ్న, జాతి భేదాన్ని పాటించకుండా హిందువులందరూ కలిసి సహభోజనం చేయొచ్చా, లేకపోతే శాస్త్రం ఒప్పుకోలేదా అని. ఒప్పుకుంది అని చెప్తున్నారు ఇక్కడ సారాంశం. ఎలాగో చూద్దాం. ఇక్కడ నడత వలన అలాగే వృత్తి వలన పరిశుద్ధులైనటువంటి వారు ఏ జాతిలో ఉన్నా సరే, అన్ని జాతుల్లోనూ ఉంటారు కదా, మంచి నడత కలిగిన వాళ్ళు, అట్టగే చక్కగా ధర్మబద్ధంగా వృత్తి చేసుకునే వాళ్ళు, వాళ్ళనే పరిశుద్ధులు అంటాం. మనం ధర్మవ్యాధుడిని మాంసం, కటిక మాంసం అమ్ముకునేవాడైనా ఆయనకి ఆయన ఆయన కౌశికుడికి బోధ చేస్తాడు కదా. భారతంలో ఆ కథ చదువుకున్నాం మనం. అంటే ఆయన కటిక కటికుడు కటిక వ్యాపారి అయినా శుద్ధుడు కాబట్టి కాబట్టి అలాంటి వాళ్ళు ఇచ్చిన అన్నాన్ని బ్రాహ్మణులు గ్రహించటానికి శాస్త్రం ఒప్పుకుంది. కాబట్టి హిందువులందరూ జాతి భేదాన్ని త్రోసిరాజని సహభోజనం చేయటానికి ఎటువంటి అడ్డు లేదు అన్నమాట. అంతేకాకుండా బహుశా నేడు ఇది మన దేశంలో ఐకమత్యాన్ని పెంపొందించడానికి బాగా సహకరించుతుంది కూడాను. కాబట్టి శాస్త్ర సమ్మతమే ఇతరుల వర్ణాలలో వారి భోజనాన్ని చేయటం శాస్త్ర సమ్మతమే. అంటే జాతి భేదం లేకుండా హిందువులందరూ కలిసి భోజనం చేయొచ్చు అని శాస్త్రం చెప్పింది. దానికి రెండు పద్ధతులు పెట్టింది. సహృదయం కలవారు, స అంటే మంచి నడత కలవాళ్ళు, ఏ వృత్తిలో వారైనా సరే అనుమతించదగ్గ అదే వాళ్ళు పెట్టిన అన్నం తినవచ్చు బ్రాహ్మణులైనా సరే అని చెప్పింది అనమాట. తర్వాత ధర్మశాస్త్రాలు ఇంకొకటి చెప్పినవి కూడా, నాలుగు వర్ణాల మధ్య అనులోమ వివాహాన్ని, అంటే అనులోమ వివాహాన్ని అంటే పురుషులు, మనం బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులని అనుకుంటున్నాం కదా వరుస క్రమంలో, ఆ వరుస క్రమంలో బ్రాహ్మడు మిగతా మూడు వర్ణాల స్త్రీల పిల్ల స్త్రీలను పెళ్లి చేసుకోవచ్చు. అనులోమం అంటే ఇది కింద వాళ్ళు. ఎందుకంటే ఒక మంచి నడత గలవాడు పురుషుడైతే మిగతా వాళ్ళలో రజోగుణం ఎక్కువగా ఉన్నా, తమోగుణం ఎక్కువగా ఉన్నా, సత్వగుణం ఎక్కువ ఉన్నవాడు చేసుకుంటే వీళ్ళ తమో గుణాన్ని రజోగుణాన్ని తగ్గించి సత్వగుణంలోకి వాళ్ళని తీసుకురావటానికి అవకాశం ఉంటుంది. అదే తమో గుణం ఎక్కువగా ఉన్న పురుషుడు సత్వగుణం ఎక్కువ ఉన్న స్త్రీని చేసుకున్నాడు అనుకోండి, ఎందుకంటే పురుషుడు ఆధిక్యత ఉంటుంది కదా సహజంగా, ఆ పురుషుడు చెప్పినట్టు వినాలి కదా. వాడు బాగా తాగుబోతు భర్త అనుకోండి, భార్య చెబితే మాత్రం వింటాడా? వినడు. ఇంకా పైపెచ్చు పుస్తులు కూడా తగ్గొట్టి తీసుకెళ్ళి అమ్ముకుని తాగుతాడనమాట. చూస్తున్నాం కదా ప్రస్తుత సమాజంలో. అందుకనే మంచి నడత గల పురుషుడికి, అంటే ర సత్వగుణం గల పురుషుడు రజోగుణం గల స్త్రీని కానీ తమోగుణం గల స్త్రీని కానీ చేసుకోవచ్చు. అదే విను అనులోమ పద్ధతి. అట్లాగే పురుషులు తక్కువ వాళ్ళు అయితే తమోగుణం వాళ్ళు సత్వగుణం గల స్త్రీని చేసుకోవటం మంచిది కాదు. ఎందుకంటే ఈ అమ్మాయి కూడా తమో గుణంలోకి చేరిపోద్ది కానీ చివరికి ఆయన సత్వగుణంలోకి తీసుకురాలేదన్నమాట. కాబట్టి అంటే నిమ్నజాతి పురుషులు అగ్రజాతి స్త్రీలను పెండ్లాడటం అడపాదడప ఎక్కడో ప్రపంచంలో వస్తుంది కానీ ఇది సరైంది కాదు అనే ఉద్దేశంతోనే చెప్పాడనమాట. ఇటువంటి వివాహాలు అయితే ఇలా వివాహాలు చేసుకోవటం వల్ల ఏమైందంటే వివిధ జాతులు ఉద్భవించాయి. కాబట్టి అంతర్జాతీయ వివాహం శాస్త్ర నిషిద్ధం కాదని చెబుతోంది. అట్లాగే ఇక్కడే జాతి భేదాన్ని పాటించకుండా వివాహాలు ఈ రకం అనులోమ పద్ధతిలో ఎట్లా చేసుకోవచ్చు, అలాగే అంతర్జాతీయ వివాహాలు కూడా చేసుకోవచ్చు. అయితే అవి చేసుకోవటం వల్ల వచ్చే ఇబ్బందులు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఇవి చాలా సమస్యలు సృష్టిస్తూ ఉంటాయి. ఎందుకంటే దీనికి పరిహారాన్ని కూడా ఇక్కడే చెప్తున్నారు. రెండు రెండు జాతులకు చెందిన వధూవరులు పెళ్లి చేసుకోవటం నిశ్చయించుకున్నప్పుడు ఈ పెళ్లి వారిద్దరి రెండు తల్లిదండ్రులకు కూడా సమ్మతం అయి ఉండాలి. ఆ రెండు జాతులకు చెందినటువంటి బంధుమిత్రులకు కూడా సంబంధించి వాళ్ళు కూడా సంపూర్ణ సహకారం ఉండాలి వాళ్ళది కూడా. ఒకవేళ అది రెండు పక్షాల వారికి సమ్మతం కాలేదనుకోండి, అప్పుడు ఆ వచ్చే సమస్యలు ఉంటాయి కదా, ఆ సమస్యలను గురించి ఆ వధూవరులకు నచ్చ చెప్పాలి. ఆ నచ్చ చెప్పిన తర్వాత కూడా కాదు మేమిద్దరం ఏకమవుతాం, పెళ్లి చేసుకుంటాం, సంసారాన్ని సాగిస్తామని అన్నారనుకోండి, అప్పుడు ఆ ఫలాఫలాలని వారికే వదిలేయాలన్నమాట. ఆ భార్యాభర్తలు సుఖంగా ఉన్నారనుకోండి, మనం కూడా చూసి ఆనందిద్దాం అంతే. సహజీవనం గడుపుతూ ఆనందంగా ఉంటే మనం కూడా ఆనందిద్దాం అంతే. అంటే దీనికంటే ఇంకో ముఖ్య విషయం కూడా ఉంది. ప్రతి వర్ణంలో కూడా అలాగే ప్రతి జాతిలో కూడా ఉపజాతులు ఉన్నాయి. అంటే ఇప్పుడు బ్రాహ్మణులు ఉన్నారు, అందులో నియోగులని, వైదికులని, ఇంకా అటు మాధ్వాలని, అలాగే వైఖానసులని, వైష్ణవులని, ఇలా రకరకాలు వీళ్ళందరినీ బ్రాహ్మణులు అంటాం మనం. ఇవన్నీ జా ఉపజాతులు అన్నమాట, బ్రాహ్మణ జాతులు ఉపజాతులు. వారందరూ ముందు కలిసి ఇదివరకు ఒక వర్గం వాళ్ళు ఇంకొక వర్గం వాళ్ళని చేసుకునేవాళ్ళు కాదు వివాహాలు, ఇప్పుడు చేసుకుంటున్నారు. అలా ఉపజాతి వీళ్ళందరూ కలిసి ఒకటే వర్ణంగా అయ్యేదానికి బుద్ధిపూర్వకంగా శాస్త్రయుక్తంగా కూడా ప్రయత్నించాలి. ముందు ఒక జాతిలోని ఉప జాతుల వారు అందరూ కలిసి ఒకటి అవటానికి ముందు ప్రయత్నించాలి అని చెప్తున్నాడు. అలాగే సరి అయిన విద్యాభ్యాసం, అలాగే ఆర్థిక సాంస్కృతిక ప్రగతి. ఎప్పుడైనా వికాసం చెందాలంటే మనిషి విద్యాభ్యాసం ఉండాలి. అంటే ఇప్పుడు మనం నేర్చుకునే విద్య కాదు, ఇప్పుడు మనం నేర్చుకునే విద్య మనకి స్వార్థాన్ని నేర్పుతుంది కానీ మనీ మేకింగ్ మిషన్ లాగా మనం తయారు చేస్తున్నాం కానీ మన పిల్లల్ని మ్యాన్ మేకింగ్ మిషన్ లాగా తయారు చేయట్లేదు. అంటే మానవత్వంతో కూడిన విలువలతో కూడినటువంటి విద్య మనం నేర్పటం లేదు. కేవలం వాడు చదువుకోవటం, ఆ తర్వాత ఉద్యోగం చేయటం, ఆ తర్వాత అందులో ప్రమోషన్లు పొందటం, నాలుగు ఇళ్ళు కట్టుకోవటం, ఐదు సుఖాలు అనుభవించటం, ఇదే మనం నేర్పుతున్నాం మన చిన్నప్పటి నుంచి కూడా. మానవత్వంతో కూడి పది మందికి సేవ చేయాలి అంటే బాగా చదువుకున్న వాళ్ళలో అందరూ ఇలాంటి వాళ్ళు ఉంటే అసలు ఇన్ని ఆఫీసుల్లో ఇన్ని లంచాలు తీసుకోవటం ఇవన్నీ ఎట్లా ఉంటాయి? ఉండవు. అలాగే ఇంతమంది నాయకుల్లో ఇంత దుర్మార్గం ఎలా ఉంటుంది? ఇంత స్వార్థం ఎలా ఉంటుంది? ఉండదు. కాబట్టి మన విద్యే, మెకాలే గారు వచ్చాడు, మన విద్యని సర్వనాశనం చేశాడు. ఆ మెకాలే గారే అప్పుడే చెప్పాడు, భారతదేశంలో ఎక్కడా కూడా దొంగతనం అనేది జరగట్లేదు, అడుక్కునేవాడనే లేరు. దీనికి కారణం వాళ్ళ సంస్కృతి, వాళ్ళు ధర్మాచరణ. దీనిని మనం చెడగొట్టందే భారతదేశాన్ని మనం పరిపాలించలేము. అది చేయాలంటే ముందు మనం ఇంగ్లీషుని ప్రవేశపెట్టాలి. ఇంగ్లీషు నేర్చుకున్నవాడు గొప్పవాడు, వాళ్ళ సొంత భాష నేర్చుకున్నవాడు గొప్పవాడు కాదు అనే భావనను వాళ్ళలో కలగజేయాలి అని గట్టిగా వాళ్ళ రా రాణిగారికి ఉత్తరాలు రాశాడు వాళ్ళ ప్రభుత్వం అధికారులకి. దాని ద్వారా ముందు వాళ్ళు మన విద్యా వ్యవస్థని విధ్వంసంగా విధ్వంసం చేశారు. దానికి మన వాళ్ళు కూడా సహకరించారు చివరికి. అలా మనకి విద్య అంటే ఇప్పుడు విద్యాభ్యాసం అన్నాం కదా, అంటే ఏదో ఇప్పుడు మనందరం విద్య చదువుకుంటున్నాం కదా, ఇక్కడ అందరం చదువుకుంటున్నాం, అయినా కట్నాలు తీసుకోమంటాం మానేడా? ఇంతమంది ఇంతమంది విద్యావేత్తలు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, ఎంఏలు పిహెచ్డీలు ఇతర దేశాలు వెళ్ళి చేస్తున్నారు, ఎవడన్నా కట్నం తీసుకోకుండా ఉంటాం మానేడా? మరి ఏది శాస్త్రం అక్కడ, ధర్మం ఏది? నాకు ఇది ఆలోచించాలి. కాబట్టి ఇప్పుడు విద్య మనకి మానవతా విలువలను నేర్పటం లేదు. ఇలాంటి విద్య కాదనమాట విద్యాభ్యాసం అంటే. సరి అయిన విద్య అంటే అంతకుముందు ఎలాంటి విద్య లేదు మనకి, అన్నీ మన శాస్త్రాల్లో ఉన్న ధర్మశాస్త్రాలు అన్నిటినీ నేర్పేవాళ్ళు, అందుకని చక్కగా ఉండేవాళ్ళు అనమాట.
ఆ తర్వాత ఆ గురువులు, నాయనా నీ విద్యాభ్యాసం పూర్తయింది, నువ్వు వెళ్ళి చక్కగా సాంసారికంగా ఉండి గృహస్థుగా ఉండి గృహస్థు ధన్యోస్మి. గృహస్థాశ్రమం లేకపోతే మిగతా ఆశ్రమాలు ఉండవు, గృహస్థు ఉంటేనే మిగతా ఆశ్రమాలన్నీ బ్రతుకుతాయి. గృహస్థే అన్నిటికీ కూడా ఆధారం. మరి వ్యవసాయం చేయటం, పంటలు పండించడం, ఉత్పత్తి అంతా వాళ్ళదే కదా, గృహస్థులే కదా చేసేది. మిగతా వాళ్ళందరూ ధార్మికంగా ఉంటారు, మిగతా పనులు చేస్తారు. మరి ఉత్పత్తి జరగాలంటే గృహస్థు ఉండాల్సిందే. అందుకని ఆ గృహస్థుని తక్కువగా అంచనా వేయకూడదు. అయితే ఆ గృహస్థు తన కర్తవ్యాన్ని నిష్కామంగా చక్కగా చెయ్యాలి. కాబట్టి విద్యాభ్యాసము, అలాగే ఆర్థిక సాంస్కృతిక ప్రగతి. సాంస్కృతికంగా ప్రగతి పొందాలి మనం. అంటే సంస్కృతి అంటే ఏమిటి? ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. తన అన్నాన్ని తాను తినటం ప్రకృతి, ఇతరుల అన్నాన్ని దోచుకోవటం వికృతి, మన అన్నాన్ని ఇతరులకు పెట్టడం సంస్కృతి. అంటే మనది అన్నది అన్ని ఇతరులకు పంచటంలోనే సంస్కృతి ఉందని చెప్పింది మన ధర్మం. కాబట్టి అది సంస్కృతి అంటే. అంతేగాని ఇప్పుడు ఉన్న మన ఆదర్శ పురుషులందరూ కూడా ఎవరు ఎక్కువగా సంపాదిస్తే వాళ్ళు ఎంత వాళ్ళెంటే పడుతున్నాం, వాళ్ళనే ఆదర్శంగా తీసుకుంటున్నాం. డబ్బుల కోసం ఏ అనేక రకాల ఆటలాడే వాళ్ళని, అలాగే డబ్బుల కోసం సినిమాల్లో నటించే వాళ్ళనే మనకు నిజమైన ఆదర్శ పురుషులు అయ్యారు. వీళ్ళనే కదా మనం ఇవాళ ఆదర్శ పురుషులుగా చెప్పుకుంటున్నాం. అంతేగాని నిజంగా సమాజంలో సేవ చేసి వాళ్ళు త్యాగం చేసి ఉన్న వాళ్ళని మనం చెప్పుకుంటున్నామా? డొక్కా సీతమ్మని గురించి చెప్పుకున్నామా మనం ఎప్పుడన్నా? ఆ డొక్కా సీతమ్మ గారు మొత్తం తన ఆస్తినంతా అమ్మేసి కూడా అందరికీ దానం చేసింది, అన్నదానం చేసింది. డొక్కా సీతమ్మ అన్నదానానికి ప్రసిద్ధి. ఎవరికి తెలుసు? మనలో ఎంతమందికి తెలుసు? కాబట్టి ఇలా సాంస్కృతికంగా ఆర్థికంగా కూడా చక్కగా సంపాదించిన తరువాత దాన్ని సద్వినియోగం చేసి పది మందికి ఉపయోగపడేట్టుగా చేస్తే అప్పుడు దీనివల్ల మొత్తం సమాజం అంతా కూడా క్రమంగా ఐక్యమవుతుంది. అంటే పెద్దవాళ్ళు ఎవరైతే తెలివిగల వాళ్ళు అనుకున్నారో వాళ్ళు సమాజాన్ని గురించి ఆలోచించినప్పుడు మనకి ఐక్యం అవుతుంది సమాజం. ఆ తెలివిగల వాళ్ళు స్వార్థం కోసం ఈ సమాజాన్ని ఈ ఎన్నికల కోసం విడగొట్టి ఇది చేయటం వలన సమాజం ఒకటిగా అవటం లేదు. అంటే భేదాలు ఎప్పుడు వస్తుంది అంటే స్వార్థపరుల ఆటలు కట్టగడి కట్టించగలిగినప్పుడు. కాబట్టి భేదాలు ఉన్న అంటే భేదాలు ఉంటాయి సహజంగా, సృష్టిలైన వారిలో కూడా అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఈ రకంగా చేస్తే బాగుంటుంది, ఈ రకంగా చేస్తే బాగుంటుందని. ఓసారి నిర్ణయం వచ్చిన తర్వాత అందరూ కలిపి ఒక నిర్ణయం తీసుకున్నారనుకోండి పార్లమెంట్లో, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. ఆ నిర్ణయానికి కూడా కట్టుబడి ఉంటలా వాళ్ళ ప్రతిపక్షాలు. ఎలా అంటే మరి ఎక్కువ మందిని ఎన్నుకున్నాం, వాళ్ళు ఏ చట్టం చేస్తే దాన్ని అమలు జరపాలి కదా. ఆ చట్టానికి వ్యతిరేకంగా వీళ్ళు మాట్లాడుతున్నారు, అది మంచిదైనా కూడా. అంటే ప్రభుత్వాన్ని వ్యతిరేకించడమే జయంగా, మరి వాళ్ళు బాగా తెలివిగల వాళ్ళే కదా. కాబట్టి భేదాలు ఉన్నా కూడా శ్రేష్ఠులైన వారు ఇతరులను అనగదొక్కడానికి ప్రయత్నించకుండా స్నేహ సౌహార్ద్ర ఐకమత్యంతో బ్రతకటానికి ప్రయత్నించాలి. అప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది అని చెప్పాడు అనమాట. అంటే మనం చెప్పుకున్నటువంటి ప్రశ్నలు ఏంటి? రెండు, జాతి భేదాన్ని పాటించకుండా హిందువులందరూ కలిసి సహభోజనం చేయటానికి శాస్త్రం అనుమతిస్తోందా అంటే అనుమతిస్తోంది. ఎప్పుడు అనుమతిస్తోంది అంటే, ఒకటి నా మంచి నడత గలవాళ్ళు, అలాగే చక్కగా ఉండేవాళ్ళు, వాళ్ళు ఏ జాతి వారైనా సరే వాళ్ళు పెడితే అన్నం ఎవరైనా తినొచ్చు ఈ వర్ణాల్లో వాళ్ళు అని చెప్పింది. ఇక రెండోది ఏంటి? అంతర్జాతీయ వివాహ శాస్త్రం సమ్మతమేనా? ఆ వివాహం పెద్దల సమ్మతితోనూ అలాగే బంధువుల సమ్మతితోనూ జరిగితే బాగానే ఉంటుంది. ఒకవేళ అట్లా జరగకపోయినా అప్పుడు కూడా వాళ్ళిద్దరూ భార్య కావాల్సి కాబోయే భార్యాభర్తలు ఇద్దరు మేము తప్పకుండా ఇలాగే చేసుకుంటామంటే వాళ్ళని వాళ్ళ పద్ధతికి వదిలేయటమే మంచిది అని చెప్పి ఇవాళ ఈ రెండు ప్రశ్నలకి సమాధానం తెలుసుకున్నాం. రేపు ఇంకో ప్రశ్న వెళదాం. స్వస్తి.